దివ్య భవ్య మహాకుంభ పుణ్యఫలే మహాకుంభ చలే. హర హర మహాదేవ్, జై గంగా, జై యమున, జై సరస్వతి. ప్రతి ఒక్కళ్ళు కూడా దేశం నలుమూలల్లో ఉన్న ప్రతి ఒక్క హిందువు కూడా ఇలా ప్రతి నినాదము చేస్తూ హర హర మహాదేవ్ జై పలుకుతూ ఇలా మహాకుంభమేళా త్రివేణి సంగమం వైపు అడుగులు వేస్తూ ఉన్నారు. మనం చూస్తున్నాము లక్షల్లో కోట్లలో భక్తులు ప్రతిరోజు కూడా హాజరవుతున్నారంటేనే మహాకుంభమేళా విశిష్టత ఏంటి, ప్రాముఖ్యత ఏంటి అనేది అర్థమవుతూ ఉంది. నిజంగా నిలువెత్తు నిదర్శనంగా అనిపిస్తూ ఉంది. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక పండుగగా మహాకుంభమేళా చెప్పబడుతోంది. ఎందుకంటే ఇప్పటి వరకు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఏ సామాజిక కార్యక్రమానికి గాని, ఏ మతపరమైన కార్యక్రమానికి గాని, ఏ సాంస్కృతిక కార్యక్రమానికి గాని ఇంత పెద్ద సంఖ్యలో ఇన్ని కోట్లల్లో హాజరవ్వటం అనేది జరగలేదు. సో ఇది చరిత్రలో ఎన్నడూ లేని విధంగా జరిగిన ఒక బృహత్తరమైన ఘట్టం. ఇంత పెద్ద సంఖ్యలో భక్తులు, ఇన్ని కోట్లలో భక్తులు మహాకుంభమేళాకు తరలి రావడం అనేది నిజంగా ఒక హిస్టరీ. ఎందుకంటే మహాకుంభమేళా అంటే ఒక బ్రహ్మ ముహూర్తాలు, అలానే అమృత ఘడియలు చూసి నిర్ణయించబడిన సమయం. సో 45 రోజుల పాటు కూడా మహాకుంభమేళా జరగనుంది. మనం చివరి దశకు చేరుకున్నాము. ఈ మహాకుంభమేళా ఫిబ్రవరి 26 మహాశివరాత్రితో ముగియబోతోంది. సో ఈ ముగింపు దశకు చేరుకున్న మహాకుంభమేళాలో మేము కూడా ఖచ్చితంగా పాల్గొనాలి, ఆ త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ అవ్వకూడదు అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా దేశం నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు. అయితే జనవరి 13న భోగి పండుగతో ప్రారంభమైన ఈ మహాకుంభమేళాకు ప్రతిరోజు లక్షల్లో భక్తులు ఇక్కడికి రావడం జరిగింది. అయితే స్పెషల్ గా ఫిబ్రవరి 14న అలానే రీసెంట్ గా మొన్న గురువారం కూడా కోటికి పైగా, అంటే 1,50,00,000కి దగ్గరలో ఒక్క రోజులోనే హాజరయ్యారంటేనే మనం అర్థం చేసుకోవచ్చు మహాకుంభమేళా యొక్క మహా ఉత్సవం ఎలా ఉంది అనేది. సో కుంభ అంటే అమృత కలశం, మేళా అంటే ఉత్సవం. ఎస్, మహాకుంభమేళా ఇది అమృత కలశోత్సవం. ఇలాంటి ఒక ఆధ్యాత్మిక కార్యక్రమంలో మేము కూడా పాల్గొన్నాము. మేము కూడా ఇంతటి పుణ్య నదులైన గంగా, యమున, సరస్వతి నదులు ఒక్కటై ఉరకలేస్తున్న ఈ త్రివేణి సంగమంలో మేము కూడా పుణ్యస్నానం ఆచరించాము, మేము కూడా పుణ్యాన్ని దక్కించుకున్నాము, పుణ్యం సిద్ధించుకున్నాము అని చెప్పి ఎంతో సంతోషంగా ప్రతి ఒక్కరి మొహంలో కూడా మనకు ఆ చిరునవ్వులతో కూడిన సంతోషం కనిపిస్తుంది.
జనరల్ గా మనం ప్రతిరోజు కూడా దేవుణ్ణి ఆరాధిస్తాము, దేవుణ్ణి పూజిస్తాము. అయితే ఆరాధించేటప్పుడు, భగవంతుణ్ణి ఆరాధించేటప్పుడు అంతర్లీనంగా మన మనసు, బాహ్యంగా మన దేహము రెండు కూడా స్వచ్ఛంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి. మనం రోజువారీ చేసే కార్యక్రమాల్లో, రోజువారీ చేసే మన కార్యకలాపాలలో, పనుల్లో కొన్ని కొన్నిసార్లు తెలిసి, కొన్ని కొన్నిసార్లు తెలియక పాప కర్మల్ని కూడా చేస్తూ ఉంటాము. సో అటువంటి పాపాలను తొలగించుకోవటానికి అద్భుతమైన అవకాశం ఈ మహాకుంభమేళ. మనం చూస్తే ఆ నదీ స్నానాలు ఆచరించడం, పుష్కరాల టైంలో ఆ పుణ్య స్నానాలు ఆచరించడం చూస్తూ ఉన్నాము. ప్రతి 12 ఏళ్లకు ఒకసారి కూడా ఆ పుష్కరాలు వస్తూ ఉంటాయి. సో పూర్ణ కుంభమేళ అంటారు. 6 ఏళ్లకు ఒకసారి జరిగేదాన్ని అర్ధ కుంభమేళ అంటారు. అయితే పూర్ణ కుంభమేళ, అర్ధ కుంభమేళాలో మనం పుణ్యస్నానం ఆచరిస్తే ఎంతటి పుణ్య ఫలం మనకి దక్కుతుందో అంతకు మించి మాటల్లో చెప్పలేని పుణ్యం దక్కుతుంది ఈ మహాకుంభమేళాలో కనుక మనం పుణ్యస్నానం ఆచరిస్తే. అందుకే లక్షల్లో కోట్లలో ఒక రోజులో హాజరవుతున్నారంటేనే మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ గంగను చూసినా స్మరించిన గంగ బిందువు ఒక్కటి మన నాలుకనంటినా చాలు మనకి స్వర్గలోకం ప్రాప్తిస్తుంది అని చెప్పి సాక్షాత్తు ఆదిశంకరాచార్యుల వారే చెప్పడం జరిగింది. అందుకే భక్తులందరూ కూడా, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క హిందువుడు కూడా, దేశం నలుమూలల్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా మహాకుంభమేళాలో పాల్గొనేందుకు పెద్ద సంఖ్యలో ఇక్కడికి తరలి వస్తూ ఉన్నారు. సో ఎస్, పుణ్యఫలే మహాకుంభ చలే అని చెప్పి భక్తులందరూ కూడా పుణ్యం కోసం ఈ మహాకుంభమేళాకి తరలి వస్తూ ఉంటే, కొంతమంది నీచులు పాపాన్ని ఒడికట్టేందుకు, పాపాన్ని మూట కట్టుకునేందుకు ఇక్కడికి వస్తూ ఉన్నారు. సో రీసెంట్ గా యూపీ ప్రభుత్వం మానిటర్ చేస్తూ వస్తుంది సోషల్ మీడియా యాక్టివిటీస్ అన్నింటినీ కూడా. ఈ మహాకుంభమేళా జరుగుతున్నప్పుడు సోషల్ మీడియాలో ఏవైతే మిస్ఇన్ఫర్మేషన్స్ అలాగే రూమర్స్ ని స్ప్రెడ్ చేస్తున్నారో వాటన్నిటిని కూడా మానిటర్ చేస్తూ ఉంది. అంటే వాటిని గుర్తించి వెంటనే అరికట్టేందుకు నిఘా పెట్టింది యూపీ ప్రభుత్వం, పోలీస్ యంత్రాంగం. అయితే ఈ మానిటరింగ్ లో బయటపడిన విషయం ఏంటంటే, రూమర్స్, మిస్ఇన్ఫర్మేషన్స్ స్ప్రెడ్ చేయడమే కాదు, కొన్ని అకౌంట్స్, కొన్ని సోషల్ మీడియా ఖాతాదారులు స్వయంగా ఇక్కడ ఎవరైతే మహిళలు స్నానం చేస్తూ ఉన్నారో, బట్టలు మార్చుకుంటూ ఉన్నారో ఆ దృశ్యాలను వాళ్ళ మొబైల్ ఫోన్స్ లో చిత్రీకరించి వీడియోస్ తీసి, ఫొటోస్ తీసి వాటిని సోషల్ మీడియా ఖాతాల్లో అప్లోడ్ చేస్తూ ఉన్నారు. అప్లోడ్ చేయడమే కాదు, ఎంతటి నీచానికి బొడికట్టారో, ఎంతటి నీచానికి దిగారో ఈ నీచులు అంటే, ఏవైతే మహిళల బట్టలు మార్చుకునేవి, స్నానం చేసే వీడియోస్ ఉన్నాయో వాటిని వాళ్ళ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్ అని కొన్ని ఖాతాల్లో అప్లోడ్ చేసి ఆక్షన్ కి కూడా పెడుతున్నారు. ఎంతటి నీచానికి దిగజారారో ఈ ఒక్క సిచ్యువేషన్ ని చూస్తే మనకు అర్థమవుతోంది. సో యూపీ ప్రభుత్వం కంటిన్యూస్ గా చేస్తున్న మానిటరింగ్ లో బయటపడ్డ సంచలన విషయాలు ఇవి. సో యూపీ ప్రభుత్వం వీటన్నిటికీ సంబంధించి యాక్షన్స్ తీసుకోబోతోంది. 101 సోషల్ మీడియా అకౌంట్స్ ని గుర్తించింది. ఇటువంటి మిస్ఇన్ఫర్మేషన్స్, రూమర్స్ అలాగే వీడియోస్ అప్లోడ్ చేయడము, తర్వాత వాటిని ఆక్షన్ కి పెట్టడం చేస్తున్న వీళ్ళందరి అకౌంట్స్ ని కూడా గుర్తించింది యూపీ ప్రభుత్వం. 101 అకౌంట్స్ బయటపడ్డాయి. ఈ 101 అకౌంట్స్ లో 26 అకౌంట్స్ అంటే 26 ఖాతాదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిస్ఇన్ఫర్మేషన్స్, రూమర్స్ ని స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. అంటే ఎక్కడో పాకిస్తాన్ లో ఒక జిల్లాలో జరిగిన ఒక యాక్సిడెంట్ ని వీడియో అప్లోడ్ చేసి ఇప్పుడు ఆ యాక్సిడెంట్ ఈ మహాకుంభమేళా నుంచి తిరిగి వెళ్తున్న టైంలో జరిగిన యాక్సిడెంట్ గా వాళ్ళందరూ కూడా పోస్ట్ చేయడం జరిగింది. సో 26 అకౌంట్స్ ని కూడా మిస్ఇన్ఫర్మేషన్స్, ఇలాంటి రూమర్స్ స్ప్రెడ్ చేసిన సిచ్యువేషన్ లో వాళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకోబోతోంది. అలానే 75 అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో ఈ సోషల్ మీడియా ఖాతాదారులు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, అలానే టెలిగ్రామ్ లో ఈ మహిళలు ఎవరైతే పుణ్యం కోసం పుణ్యస్నానం ఆచరిస్తున్న టైంలో ఆ వీడియోస్ ని చిత్రీకరించడం, వాళ్ళు బట్టలు మార్చుకుంటున్న ఆ దృశ్యాల్ని కూడా చిత్రీకరించి వాటిని అప్లోడ్ చేయడమే కాదు ఆక్షన్ కి కూడా పెడుతున్నారు. సో ఇంతటి నీచానికి దిగజారిన ఈ నీచులను గుర్తించారు యూపీ పోలీస్ యంత్రాంగం గుర్తించింది. సో వాళ్ళందరికీ కూడా కాంటాక్ట్ చేయడం జరిగింది. ఆ 75 accounts plus 26 total 101 accounts ని కూడా కాంటాక్ట్ చేయడం జరిగింది. సో ఇమ్మీడియట్ గా బ్లాక్ చేయమని, అకౌంట్స్ అన్నిటిని కూడా బ్లాక్ చేయమని కూడా యూపీ పోలీస్ యంత్రాంగం వారికి ఆర్డర్స్ పాస్ చేసింది, నోటీసెస్ ఇచ్చింది. సో ఈ మొత్తం ఖాతాల వెనుక ఉన్న అసలైన యూజర్స్ ఎవరు, వాళ్ళని గుర్తించి పనిలో పడింది, వాళ్ళని గుర్తించే పనిలో పడింది. వాళ్ళని గుర్తించి వాళ్ళ మీద క్రిమినల్ కేసెస్ ఫైల్ చేసేందుకు కూడా సిద్ధంగా ఉంది. ఇప్పటికే కొన్ని అకౌంట్స్ మీద క్రిమినల్ కేసెస్ కూడా ఫైల్ చేసింది. సో పర్టికులర్ గా ఎవరైతే ఆ యూజర్స్ ఉన్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా క్రిమినల్ కేసులు పెట్టేందుకు చర్యలు తీసుకోబోతోంది యూపీ ప్రభుత్వం. మనం చూస్తున్నాము అంటే ఎక్కడా కూడా ఎటువంటి మంచి పనులైనా, ఎటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలైనా ఇటువంటి కొన్ని నీచ కార్యక్రమాలకి తెరలేపుతూ ఉంటారు కొంతమంది నీచులు. సో అలాంటి వారిని యూపీ ప్రభుత్వం గుర్తించింది. ఎవరైతే పుణ్యం కోసం అంటే మహాకుంభమేళా జీవితంలో ఒక్కసారి ఇటువంటి అవకాశం వస్తుంది, ఇంతటి బృహత్తరమైన ఇంతటి అద్భుతమైన అవకాశం లైఫ్ లో ఒక్కసారి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలి. ఎప్పుడు కూడా అంటే తెలిసి గాని తెలియక గాని మన రోజువారీ చేసే పనుల్లో కొన్ని పాప కర్మల్ని మనం చేస్తూ ఉంటాము. అటువంటి పాపాలు ఏమైనా ఉన్నా సరే వాటిని తొలగించుకునేందుకు, మళ్ళీ పుణ్యాన్ని సిద్ధించుకునేందుకు వీళ్ళందరూ కూడా, భక్తులందరూ కూడా దేశం నలుమూలల నుంచి, వివిధ రాష్ట్రాలు, జిల్లాల నుంచి ఇంత ఖర్చుతో కూడిన ఆ ఖర్చు, ఆ వ్యయ ప్రయాసల్ని కూడా పక్కన పెట్టి పుణ్యం కోసం ఇక్కడికి వస్తూ ఉంటే పాపం మూటగట్టుకునేందుకు కూడా వస్తూ ఉన్నారు కొంతమంది నీచులు. వాళ్ళే ఇటువంటి ఆకృత్యాలకు పాల్పడుతూ ఉన్నారు. మనం చూస్తున్నాము ఇలా ఘాట్లలో కుంభమేళా త్రివేణి సంగమంలో గంగా, యమున, సరస్వతి పవిత్ర నదీమ్మ తల్లులు ఒక్కటై ప్రవహించే ఈ త్రివేణి సంగమంలో స్నానం ఆచరిస్తే మేము కూడా అంతే పవిత్రంగా అవుతాము. అంటే మనం దేవుణ్ణి ఆరాధించాలి, భగవంతుని ఆరాధించాలి అంటే బాహ్యంగా మన దేహము అలాగే అంతర్లీనంగా మన మనసు రెండు కూడా పవిత్రంగా ఉండాలి. సో అంతే పవిత్రమైన నదుల నుంచి ఈ నదులు ప్రవహిస్తున్న త్రివేణి సంగమంలో గనక మనం స్నానం ఆచరిస్తే ఈ నదీమ్మ తల్లుల నుంచి కొంత పవిత్రమైన మనకి రాదా అని చెప్పి వాళ్ళందరూ కూడా ఆ పవిత్రత కోసం ఎంతో పవిత్రంగా పుణ్యస్నానం ఆచరిస్తూ ఉంటే ఇటువంటి పాపాలకు ఒడికడుతున్నారు కొంతమంది నీచులు. సో ఇదే పనిగా పెట్టుకొని వచ్చినట్టే అనిపిస్తోంది ఈ మహాకుంభమేళాకు. సో భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో పరవశించిపోతూ పుణ్యస్నానాలు ఆచరిస్తూ పవిత్రత కోసం వాళ్ళందరూ కూడా ఈ గంగా నదికి హారతులు ఇచ్చుకుంటూ పూజలు చేసుకుంటూ దీపాలు వెలిగించుకుంటూ చేస్తూ ఉంటే మరోవైపు ఈ నీచులు మాత్రం వాళ్ళు చేసే ఈ పూజలు పవిత్రత కోసం అలాగే పుణ్యం కోసం వాళ్ళు చేసే ఈ పుణ్య స్నానాలను వేరే విధంగా వాడుకునే పనిలో పడ్డారు. ఎంతటి నీచానికి తెరలేపుతున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. ఇటువంటి నీచులు ఉన్నారా అంటేనే నిజంగా ఒక రకంగా భయం వేస్తోంది. Because మహిళలు ఆ పుణ్యస్నానం ఆచరిస్తున్న టైంలో వాళ్ళ వీడియోస్ ని వాళ్ళకి తెలియకుండా అసభ్యకరంగా వీడియోస్ ని తీయడమే కాదు, ఆ వీడియోస్ ని సోషల్ మీడియా ఖాతాల్లో పోస్ట్ చేసి, అంటే ఒక టీజర్ లాగా రిలీజ్ చేసి ఆ పూర్తి వీడియో కావాలంటే ఇలా వేలం పాట ఉంటుంది, ఆక్షన్ ఉంటుంది అని చెప్పి ఇంతటి నీచానికి ఒడికట్టారంటేనే మనం అర్థం చేసుకోవచ్చు ఇంతటి నీచులు ఇంకా ఉన్నారా అని చెప్పి. సో ఈ మహిళలకి ఇటువంటి విషయాలు ఏవి తెలీదు, ఇలా చేస్తున్నారు, మాకు తెలియకుండా వీడియోస్ చిత్రీకరిస్తున్నారు అనేది కూడా వాళ్ళకి తెలీదు. యాక్చువల్ గా మనం ఈ ఘాట్ల సరౌండింగ్స్ లో చూస్తే చాలా వరకు కూడా వాళ్ళు బట్టలు మార్చుకునేందుకు ఇక్కడ రూమ్స్ లాగా, అంటే ఒక మొబైల్ రూమ్స్ లాగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే కొన్ని మొబైల్ రూమ్స్ కి డోర్స్ కొంచెం ప్రాబ్లమెటిక్ గా ఉన్నాయి. అంటే చాలా మంది ఏంటి లక్షల్లో కోట్లల్లో భక్తులు ఇక్కడికి వస్తూ ఉన్నారు. నియర్లీ 60 కోట్లకు దగ్గరలో ఇక్కడికి భక్తులు విచ్చేశారంటేనే సో ఎంతో మంది ఆ రూమ్స్ ని, ఆ మొబైల్ రూమ్స్ ని యూజ్ చేసుకోవడం జరుగుతుంది. సో కొన్ని అనుకోని పరిస్థితుల కారణంగా కొన్ని రూమ్స్ ఏమైనా డ్యామేజ్ అవ్వచ్చు. సో అలాంటి ఆ డోర్స్ ఓపెన్ గా ఉన్న రూమ్స్ దగ్గరకు వెళ్లి లోపల డ్రెస్ చేంజ్ చేసుకుంటున్న మహిళలకి తెలియకుండా సీక్రెట్ గా ఆ డోర్స్ బయట నుంచి వీడియోస్ చిత్రీకరించి వాటిని సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి ఆక్షన్ కి పెడుతున్నారంటేనే అర్థం చేసుకోవచ్చు ఇంతటి నీచులు ఉన్నారా అని చెప్పి. సో ఇదంతా తెలియని మహిళలు వాళ్ళు కేవలం ఆ భక్తి శ్రద్ధలతో పరవశించిపోతూ పుణ్యస్నానం ఆచరిస్తూ ఉన్నారు. సో అందుకే యూపీ ప్రభుత్వం రంగంలోకి దిగింది. ఎక్కడా కూడా సహించేది లేదు, ఇటువంటి వాళ్ళని అసలు ఉపేక్షించేది లేదు అని చెప్పి రంగంలోకి దిగింది. కఠినమైన చర్యలు తీసుకునేందుకు కూడా సిద్ధంగా ఉంది. సో ఎవరైతే ఆ సోషల్ మీడియా ఖాతాదారులు ఉన్నారో వాళ్ళను గుర్తించే పనిలో పడింది. ఇప్పటికే ఆ 101 అకౌంట్స్ ని కూడా బ్లాక్ చేసేయడం జరిగింది. సో ఆ 101 అకౌంట్స్ వెనకాల ఎవరైతే యూజర్స్ ఉన్నారో, ఖాతాదారులు ఉన్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళకి కఠినమైన చర్యలు తీసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది వాళ్ళ మీద. సో యూపీ ప్రభుత్వం అయితే ఎక్కడా కూడా వెనకడుగు వేయట్లేదు. సో మహిళల రక్షణ కోసం ముందడుగు వేస్తోంది. ఇటువంటి ఖాతాదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించేందుకు సిద్ధమైంది. ఆ 101 అకౌంట్స్ మీద కూడా క్రిమినల్ కేసులు పెట్టింది యూపీ సర్కార్. సో ఎటువంటి ఆకృత్యాలకు, ఇటువంటి నీచ ఆకృత్యాలకు కనుక పాల్పడితే కఠిన శిక్షలు కూడా ఉంటాయని చెప్పి కూడా యూపీ ప్రభుత్వం స్పష్టం చేసింది. ఫిబ్రవరి 26తో ముగుస్తున్న మహాకుంభమేళాలో ప్రతి ఒక్కరు కూడా తండోపతండాలుగా తరలి వస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క జిల్లా నుంచి, రాష్ట్రాల నుంచి, దేశం నలుమూలల నుంచే. ఎందుకంటే ముగింపు దశకు చేరుకోవడంతో మేము కూడా ఖచ్చితంగా వెళ్లి పుణ్యస్నానం ఆచరించాలి త్రివేణి సంగమంలో అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కదిలి వస్తూ ఉన్నారు. మరికొంతమంది భక్తులు ఇక్కడ ఉన్నారు, వారితో మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. పుణ్యస్నానం ఆచరించిన అనంతరం చందన టీకా పెట్టుకొని వాళ్ళు బయలుదేరే సమయంలో ఉన్నారు. సో ఆప్ కహా సే ఆయా?
नेपाल से।
నేపాల్.
हाँ।
కబ్ ఆయే?
कल सुबह।
ఓకే, కైసే లగే?
अच्छे लगे, बहुत अच्छे लगे। हर हर महादेव महादेव।
बहुत अच्छा लगा हम लोग का।
बहुत अच्छा लगा, बहुत अच्छा है।
फैसिलिटी सब अच्छा है, बहुत अच्छा लग रहा है हमको।
सब ठीक है, भीड़ भाड़ नहीं है। बहुत लोग बोल रहा था भीड़ है मत जाइए, लेकिन हम लोग यहाँ आए तो पता चला भीड़ नहीं है, बहुत
भीड़ भाड़ नहीं है, अच्छा लगा हम लोग आने के लिए।
बहुत सुरक्षा कर्मी भी बहुत अच्छा से काम कर रहे हैं, सुरक्षा कर्मी बहुत अच्छा से काम कर रहे हैं।
अच्छा से है।
अभी स्नान भी बहुत अच्छे से हो रहा है, कोई दिक्कत नहीं है।
स्नान बहुत अच्छा हुआ।
हर हर महादेव, जिंदाबाद।
जय नेपाल, जय नेपाल।
मथुरा, गोकुला, वृंदावन घूम के जाएंगे, अयोध्या भी जाएंगे। हम लोग के बहुत इंजॉय करने आए हैं नेपाल से। बीरगंज कैसे। हर हर महादेव।
ఇక్కడ త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించి మహాకుంభమేళాలో పాల్గొన్న అనంతరం అయోధ్యకి, అలాగే రిమైనింగ్ గోరఖ్పూర్ కి, ఇట్లా వేరే ప్లేసెస్ కి కూడా వెళ్తామని కూడా వాళ్ళు చెప్పడం చూస్తున్నాము. సో ఫెసిలిటీస్ పరంగా కూడా అంతా బాగుంది, మేము చాలా సంతోషంగా ఉన్నాము, చాలా బాగా జరిగింది అంతా కూడా అని చెప్తూ ఉన్నారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇప్పుడు నేను బాలరాముణ్ణి దర్శనం చేసుకునేందుకు అయోధ్య రామ మందిరంకి వచ్చేసాను. అవును అనిపిస్తుందా? నిజమే అనుకున్నారా? కానీ కాదు. ఎస్, నేను అయోధ్య రామ మందిరంలో లేను, ప్రయాగ్రాజ్ రామ మందిరంలో ఉన్నాను. అచ్చం అయోధ్య రామ మందిరాన్ని పోలిన ఈ ప్రయాగ్రాజ్ రామ మందిరాన్ని ఆవిష్కరించింది మన హైదరాబాదీ. అవును, అంటే ప్రయాగ్రాజ్ కి మహాకుంభమేళా కోసం లక్షల్లో కోట్లలో భక్తులు వస్తూ ఉన్నారు. అయితే వచ్చిన అందరూ కూడా అయోధ్య రామ మందిరానికి వెళ్లే అవకాశం ఉండకపోవచ్చు, అంటే వెళ్ళలేకపోవచ్చు కొన్ని కారణాల చేత. సో అలాంటి వాళ్ళ కోసం స్వయంగా అయోధ్య బాలరాముడే మహాకుంభమేళాకు ప్రయాగ్రాజ్ కు వచ్చేశారు. మరి మనం కూడా లోపలికి వెళ్లి అయోధ్య రామ మందిరాన్ని పోలిన ప్రయాగ్రాజ్ రామ మందిరాన్ని చూద్దాం, తరిద్దాం. ఇక్కడ రాముణ్ణి కూడా మనం దర్శించుకుందాం. మీరు కూడా నాతో పాటు లోపలికి రండి. ఒక ఆలయానికి రూపకల్పన చేయాలి అంటే శాస్త్రాలను అధ్యయనం చేయాలి, మత విశ్వాసాలను అధ్యయనం చేయాలి, నిర్మాణ శైలిని అధ్యయనం చేయాలి. ప్రతి డీటెయిలింగ్ వెనుక ఒక అధ్యయనం ఉంటుంది. మరి ఈ ప్రయాగ్రాజ్ రామ మందిర ఆలయంలోని ప్రతి డీటెయిలింగ్ ని కూడా మనం కనులారా వీక్షిద్దాం రండి. అయోధ్య రామ మందిరాన్ని పోలినట్టే ఈ ప్రయాగ్రాజ్ రామ మందిర నమూనాను చేపట్టడమే కాదు, గర్భగుడిలోని బాలరాముడి విగ్రహాన్ని కూడా అయోధ్య మాదిరిగానే ప్రతిష్ఠించడం విశేషం. అసలు కంటే బాలరాముడి విగ్రహాన్ని 3 అంగుళాలు తక్కువ తీసుకున్నారు. ప్రాణ ప్రతిష్టకు బదులుగా జల ప్రతిష్ఠ చేశారు. నిత్యం పూజలు, దర్శనాలు ఉదయం 7 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు ఉంటాయి. 25,000 నుంచి 30,000 వరకు కూడా ప్రతిరోజు బాలరాముడి దర్శనానికి ఇక్కడికి వస్తున్నారు. రండి, మనం కూడా కనులారా మనసారా ఆ బాలరాముడి విగ్రహాన్ని దర్శించుకుందాం. అయోధ్య రామ మందిరాన్ని పోలినట్టే ఈ ప్రయాగ్రాజ్లో రామ మందిరాన్ని నిర్మించడమే కాదు, గర్భగుడిలోని బాలరాముడి విగ్రహాన్ని కూడా అయోధ్యలో మాదిరిగానే ఇక్కడ ప్రతిష్ఠించడం విశేషం. అయితే అసలు కంటే బాలరాముడి విగ్రహాన్ని 3 అంగుళాలు తక్కువగా తీసుకున్నారు. ప్రాణ ప్రతిష్టకి బదులుగా జల ప్రతిష్ఠ చేశారు. నిత్యం ఉదయం 7 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు కూడా పూజలు, దర్శనాలు ఉన్నాయి. ప్రతిరోజు కూడా 25,000 నుంచి 30,000 వరకు కూడా భక్తులు ఈ ప్రయాగ్రాజ్ రామ మందిర ఆలయానికి వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. మరికొద్ది క్షణాల్లోనే బాలరాముని హారతి ప్రారంభం కాబోతోంది. మనం కూడా కనులారా మనసారా వీక్షిద్దాం, తరిద్దాం.
मणिकर्णिकां वक्रतुण्डमहाकाय सूर्यकोटि समप्रभा निर्विघ्नं कामि। ॐ प्राणाय स्वाहा, ॐ अपानाय स्वाहा, ॐ व्यानाय स्वाहा। इदगुं हविः प्रजानानं मे
వీక్షించారుగా ఎంతటి అద్భుతమైన ఘట్టం, హారతినివ్వటం బాలరామునికి. అయోధ్య రామ మందిరాన్ని పోలినట్టే ఈ ప్రయాగ్రాజులో బాలరాముని ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఆ బాలరాముణ్ణి పోలినట్టే అచ్చం అయోధ్యలో బాలరాముడు ఎలా ఉన్నారో అలానే మన ప్రయాగ్రాజ్లో బాలరాముని విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ప్రాణ ప్రతిష్టకి బదులుగా జల ప్రతిష్ఠ చేశారు. ప్రతిరోజు ఉదయం 7 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు కూడా పూజలు, దర్శనాలు ఉన్నాయి. 25,000 నుంచి 30,000 వరకు కూడా భక్తులు దర్శనానికి వస్తూ ఉన్నారు. మనం చూస్తున్నాము, హారతినిచ్చారు, ఇప్పుడు పూజ చేస్తూ ఉన్నారు. సో అయోధ్య బాలరాముని దర్శనం చేసుకున్నట్లే భక్తులు భావిస్తున్నారు. ఎందుకంటే అందరూ కూడా మహాకుంభమేళాకు వచ్చిన వాళ్ళు అయోధ్యకి వెళ్ళలేకపోవచ్చు. అందుకే ఆ అయోధ్య బాలరాముడే మహాకుంభమేళాకు వచ్చిన భక్తుల కోసం ఈ ప్రయాగ్రాజ్ వచ్చినట్లే భక్తులు భావిస్తున్నారు. సో ప్రతి ఒక్కరూ కూడా మిస్ అవ్వకుండా ఎవరైతే అయోధ్య బాలరాముని పోలిన ప్రయాగరాజ్ బాలరాముణ్ణి దర్శనం చేసుకునేందుకు వస్తున్నారో వాళ్ళందరూ కూడా ఇలా హారతిలో కూడా పాల్గొని పునీతులవుతున్నారు. సో ఆ బాలరాముణ్ణి దర్శనం చేసుకొని అదృష్టంగా భావిస్తున్నారు. మహాకుంభమేళాకు వచ్చిన భక్తులందరూ కూడా ఇక్కడ అయోధ్య రామ మందిరాన్ని పోలిన ఈ ప్రయాగ్రాజ్ రామ మందిరాన్ని దర్శించుకునేందుకు వస్తూ ఉన్నారు. వారిలో కొంతమంది తెలుగు వాళ్ళు కూడా మనకు కనిపించారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. నమస్కారం అమ్మా, అయోధ్య వెళ్ళారా మీరు ఇంతకు ముందు?
నమస్కారం. వెళ్ళలే, ఇది ఫస్ట్.
అవునా, ఓకే. అయోధ్య రామ మందిరాన్ని పోలినట్టే ఉంది ఇక్కడ టెంపుల్, మరి ఎలా అనిపిస్తోంది మీకు?
మంచిగా అనిపిస్తుంది.
ఏ ఊరు సార్ మీది? ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది అన్నారం కాళేశ్వరం.
కాళేశ్వరం. ఓకే.
కాళేశ్వరం చేసినాం.
నదీ స్నానం ఆచరించారా త్రివేణి సంగమంలో?
చేసినాం. నది
పుణ్యమంతా తీసుకున్నారా?
పుణ్యం తీసుకున్నాం, చాలా పుణ్యం తీసుకున్నాము. జన్మ ధన్యమైంది ఇక్కడికి వచ్చుడు, రాముల వారిని చూసుడు మా జన్మ ధన్యం, మా నలుగురికి మా సంతోషం, మా కుటుంబానికి.
అవునండి, చాలా హ్యాపీగా ఉంది ఫ్యామిలీతో రావడం. ఇప్పటికి నేను ఇది ఫస్ట్ టైం ఇక్కడ కుంభమేళాకి రావడం. ఫస్ట్ that మా ఫ్యామిలీతో రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ కుంభమేళా అన్ని ఫెసిలిటీ కానీ చాలా బాగున్నాయి. అండ్ that మా ఫ్యామిలీకి మేము ఎప్పటి నుంచో అనుకున్నాం, ఇప్పుడు ఇది 144 ఇయర్స్కి వచ్చి కుంభమేళా అంటే మనకు ఎంతో ముఖ్యమైనది, ప్రాముఖ్యమైనది కాబట్టి సో దీనికి రావడం చాలా ఆనందంగా ఉంది మాకు.
చాలా బాగుంది. ఫుడ్ విషయంలో అంటే కొంచెం చాలా కష్టపడ్డాం. ఫుడ్ అనేది మనకు తెలంగాణ టైప్లో దొరకదు. ఏంది మనకు స్పైసీ ఫుడ్ అయినా ఇక్కడ ఏంది అంత నార్మల్ నార్త్ ఇండియన్. మేము చాలా ఇబ్బందులతో పాటు మళ్ళీ ప్లస్ ఇక్కడికి రావడం కూడా మాకు చాలా సంతోషం కలిగింది. మేము ఎలాంటి ఇబ్బంది పడలేదు. ఇది వచ్చిన తర్వాత దర్శనం మాకు చాలా అద్భుతంగా అయిపోయింది.
నమస్తే అండి, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
హైదరాబాద్ నుంచి అండి. జై శ్రీరామ్.
ఇది ఒక మహత్వపూర్వక ఘట్టం అండి. మన హిందూ జాతికి గర్వించదగ్గ ఇటువంటి కార్యక్రమాలు చేయాలంటే అది అసాధ్యము. ఈ సుసాధ్యం చేసిన మన యోగి గారికి, మోడీ గారికి మనం ధన్యవాదాలు చెప్పాలి. మన హిందూ జాతి ఇంత ఐక్యంగా ప్రపంచవ్యాప్తంగా మన ఉన్న హిందూ జాతి మొత్తం ఏకమయ్యి ఇలా మన ఐక్యతని చాటి భారతదేశ గొప్పతనాన్ని, సనాతన ధర్మాన్ని ఎలా కాపాడుతున్నాం మనం, ఇవన్నీ విషయాల్ని మనం ఒకసారి ఆలోచించుకోవాల్సిన విషయం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సర్వే జనా సుఖినో భవంతు.
మహాకుంభమేళాకొచ్చిన భక్తులందరినీ కూడా ఇప్పుడు ఈ ప్రయాగ్రాజ్ రామ మందిరం ఆకర్షిస్తోంది. అచ్చం అయోధ్య రామ మందిరాన్ని పోలినట్టే ఇక్కడ ఈ ప్రయాగ్రాజ్ రామ మందిర నమూనాను నిర్మించడం జరిగింది. 16,800 చదరపు అడుగుల విస్తీర్ణం, 140 అడుగుల పొడవు, 120 అడుగుల వెడల్పుతో ఈ ప్రయాగ్రాజ్ రామ మందిర ఆలయాన్ని నిర్మించడం జరిగింది. అయితే ఈ ఆలయ నిర్మాణంలో వెదురు కర్రలు, ఫోమ్ మెటీరియల్, ఫైబర్, వస్త్రాలు ఉపయోగించారు. ఈ ఆలయ నమూనా నిర్మాణానికి సంబంధించిన మరిన్ని విశేషాలను ఇప్పుడు చూద్దాం. ప్రయాగ్రాజ్ రామ మందిర పరిసరాల్లో చౌపాయిలను పొందుపరిచారు. ఎవరైతే పిల్లల్ని తీసుకొని తల్లిదండ్రులు ఈ ఆలయానికి వస్తారో ఈ చౌపాయిలను చూపించి ఇక్కడ రామాయణంలోని కీలక ఘట్టాలను ఇక్కడ ప్రదర్శించడం జరిగింది అని చెప్పి పిల్లలకు చెప్పే అవకాశం ఉంటుంది. అలా రామాయణ విశిష్టతను కూడా పిల్లలు తెలుసుకునే అవకాశం ఉంటుంది. మనం చూస్తున్నాము ఇక్కడే పవన తనయ సంకటహరణ మంగళ్ మూర్తి రూప్, రామ్ లఖన సీతా సహిత్ హృదయ బసుహు సుర్భూప్, ఇలా ప్రతి దగ్గర కూడా చివరి నుంచి కూడా మొత్తం పరిసరాల్లో ఈ చౌపాయిలను పొందుపరిచారు. చూశారుగా అయోధ్య రామ మందిరాన్ని పోలిన ఈ అద్భుత ప్రయాగ్రాజ్ రామ మందిరాన్ని. ఈ ప్రయాగ్రాజ్ రామ మందిరాన్ని నిర్మించింది మన తెలుగువారు రమణవంక. కానీ బెంగాలీ, హిందీ మొత్తం కలిపి 200 మంది ఈ ప్రయాగ్రాజ్ రామ మందిర నిర్మాణంలో భాగస్వామ్యులయ్యారు. అయితే వివిధ భాషలే కాదు, వివిధ మతాల వారు కూడా హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు నిత్యం జై శ్రీరామ్ అంటూ ఎంతో దీక్షతో ఈ ఆలయ నిర్మాణాన్ని పూర్తి చేయడం జరిగింది. త్రివేణి సంగమానికి 1 కిలోమీటర్ దూరంలో చుంగ్లీ అనే ప్రదేశంలో ఈ ప్రయాగ్రాజ్ రామ మందిర ఆలయం ఉంది. మీరు కూడా ఈ ప్రయాగ్రాజ్ రామ మందిర ఆలయాన్ని దర్శించుకోవాలనుకుంటే మార్చి 15 వరకు కూడా మీరు రావచ్చు. సో మార్చి 15 శ్రీరామనవమి వరకు కూడా నిత్యం ఉదయం నుంచి రాత్రి వరకు కూడా పూజలు జరుగుతూ ఉంటాయి. మరి ఈ ప్రయాగ్రాజ్ బాలరాముని ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.